హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో AP ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు మంచి పిఆర్సి, రెండు డిఏలు, 30% ఐఆర్ మంజూరుపై తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనూ, భారతదేశంలో మరియు ఇతర రాష్ట్రాల్లోనూ ఉద్యోగులకు, పెన్షనర్లకు సంబంధించి 25,000 కోట్ల బకాయిలు పేరుకుపోవడం ఎప్పుడూ చూడలేదు. ఈ పరిస్థితి ఉద్యోగుల్లో తీవ్ర అసంతృప్తి కలిగిస్తుంది. గతంలో అనేక సార్లు కేబినెట్ సమావేశాలు నిర్వహించినా, అసెంబ్లీ సమావేశాలు జరిగినప్పటికీ సమస్య పరిష్కారం కాలేదు. ఉద్యోగులు, పెన్షనర్ల జాయింట్ సాఫ్ట్ కౌన్సిల్ జేఏసీ తమ జీతాలు పెంచాలి అని, పెండింగ్ బిల్లులు డిఏలు మంజూరు చేయాలని, మధ్యంతర భృతి ఇవ్వాలని, వేతన సవరణ పిఆర్సీ ఏర్పాటు చేయాలని ప్రభుత్వానికి ఎన్నోసార్లు విజ్ఞప్తులు చేశారు. నిరసనగా సమ్మెకు కూడా పిలుపునిచ్చారు. దసరా, దీపావళి పండుగలు గడిచినా ప్రభుత్వం స్పందించలేదు. కనీసం సంక్రాంతి కానుకగానైనా పెండింగ్ డిఏలను విడుదల చేసి 30% మధ్యంతర భృతిని ప్రకటించి పిఆర్సీ కమిషన్ ఏర్పాటు చేస్తారని ఉద్యోగులు అయితే ఆశిస్తున్నారు. ఇక ఉద్యోగ పెన్షనర్లు కొత్తగా ఏమీ కోరటం లేదు. తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఎన్నికల సందర్భంలో ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చమని మాత్రమే అడుగుతున్నారు. ఎన్నికల మేనిఫెస్టోలో ఉద్యోగులకు మంచి పిఆర్సీ ఇస్తామని, మధ్యంతర భృతి ప్రకటిస్తామని, పెండింగ్ డిఏలు విడుదల చేస్తామని, ఉద్యోగులను పెన్షనర్లను ఆదుకుంటామని హామీ ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ వంటి ముఖ్య ప్రముఖ నాయకులు. సో ఎన్నికల ముందు ఉద్యోగులకు జేఏసీతో మాట్లాడి వారి న్యాయమైన ఆర్థికపైన సమస్యలన్నింటినీ పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఇక ప్రభుత్వం ఏర్పడి దాదాపు ఏడాది కావస్తున్నా ఇంతవరకు ఏ హామీ నెరవేరలేదు. సంక్రాంతి కానుక మంచి పిఆర్సీ లేదు, డిఏ విడుదల లేదు, కనీస మధ్యంతర భృతి ప్రకటన కూడా లేదు. ఈ జాప్యం ఏమిటి అని ఉద్యోగులు తీవ్ర అసహనానికి గురవుతున్నారు. రాబోయే బడ్జెట్లోనైనా కనీసం 25,000 కోట్ల బకాయిలకు సంబంధించిన నిధులను విడుదల చేస్తారని ఆశిస్తున్నారు. ప్రభుత్వం స్పందనపై విమర్శలు. ఇటీవల ముఖ్యమంత్రి ఉద్యోగులకు సంబంధించి కేవలం 1330 కోట్లు విడుదల చేయడం ఉద్యోగుల్లో మరింత అసంతృప్తి నింపింది. ఇది చాలా అన్యాయమని ఉద్యోగులు భావిస్తున్నారు. వేతన సవరణపై ప్రభుత్వం తాత్సారం చేస్తే ఉద్యమిస్తామని ఉపాధ్యాయ సంఘాలు హెచ్చరిస్తున్నాయి. సమస్యల పరిష్కారానికి సమిష్టి కృషి అవసరమని ఎస్టీయూ అధ్యక్షుడు రామకృష్ణ ప్రభుత్వానికి అల్టిమేటం జారీ చేశారు. గత ప్రభుత్వ వైఖరినే ఈ ప్రభుత్వం కూడా అనుసరిస్తోందని ఉద్యోగులు ఆందోళన చెందుతున్నారు. ఎన్నికల హామీలో భాగంగా మంచి పిఆర్సీ, డిఏలు, 30% మధ్యంతర భృతి ఇస్తారని ఆశించిన ఉద్యోగులకు నిరాశ ఎదురవుతోంది. ఉద్యోగ సంఘాల డిమాండ్లు. ఉద్యోగుల ఉపాధ్యాయుల సమస్యలపై వెంటనే చర్యలు తీసుకోవాలని, వేతన సవరణ బకాయిలు, పెండింగ్ సమస్యలను పరిష్కరించాలని, 12వ పీఆర్సీని అమలు చేయాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురాకపోతే బకాయిలు చెల్లించే అవకాశమే లేదని ఉద్యోగులు భావిస్తున్నారు. నిధుల విడుదలపై విమర్శలు. ఉద్యోగుల బకాయిలు కొండంత ఉంటే ప్రభుత్వం చెల్లించేది గోరంత అని ఉద్యోగ సంఘాలు విమర్శిస్తున్నాయి. 25,000 కోట్ల బకాయిలు ఉంటే ప్రభుత్వం కేవలం 1,300 కోట్ల రూపాయలు మాత్రమే చెల్లించడం దారుణమని వైఎస్ఆర్సీపీ Employees పెన్షనర్స్ విభాగం అధ్యక్షుడు చంద్రశేఖర్ రెడ్డి విమర్శించారు. సో ఇవ్వాల్సిన బకాయిలు ఎంత, ఇప్పుడు చెల్లిస్తున్నది ఎంత వివరంగా ప్రకటిస్తే ప్రభుత్వం నిజ స్వరూపం బయటపడుతుందని ఆయన అన్నారు. కేవలం 1,300 కోట్ల రూపాయలు కోట్లలో 519 కోట్లు జీపీఎఫ్ సొమ్ము కాగా 300 కోట్లు సిపిఎస్ ఉద్యోగుల వాటా. అవి వీటిని నిధులు విడుదల చేసినట్టు గొప్ప చెప్పుకోవడం సరికాదని ఉద్యోగులు అంటున్నారు. ఇక జీపీఎఫ్ అనేది ఉద్యోగులు దాచుకున్న డబ్బు. దీన్ని మొత్తం కూడా కేవలం 519 కోట్లు మాత్రమే ఇస్తాననటం ఎంతవరకు సబబు అని ప్రశ్నిస్తున్నారు. సంక్షేమ పథకాల అమల్లో వివక్షత. ఏడాదికి 15 రోజులు ఉద్యోగులు సరెండర్ చేసుకుంటే ఆ మొత్తాన్ని అందరికీ ఇవ్వకుండా కేవలం పోలీస్ శాఖకు మాత్రమే ఇవ్వడం అన్యాయమని ఉద్యోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గత సిపిఎస్ బకాయిలను కూడా ఒక విడత, సో ఒక ఇన్స్టాల్మెంట్ మాత్రమే చెల్లిస్తున్నారని ఉద్యోగులు వాపోతున్నారు. పెన్షనర్ల పరిస్థితి దయనీయం. రాష్ట్రంలో 3,80,000 మంది పెన్షనర్లకు ప్రభుత్వం ఏమాత్రం మేలు చేయటం లేదు. DA arrears, PRC arrears, surrender లీవ్లు, CPS బకాయిలు, కమ్యూటేషన్ లీవ్ గ్రాట్యుటీ, అలాగే బెనిఫిట్స్ ఇవన్నీ, సో రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవన్నీ కూడా పెండింగ్లో ఉన్నాయి. మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు, జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ వంటివి కూడా పెండింగ్లో ఉన్నాయి. వాటిలో కొంతమేరకైనా చెల్లింపులు జరుపుతున్నట్లు ప్రభుత్వం స్పష్టం చేయాల్సి ఉంది. ఇక ఎన్నికల హామీలు నీరుగార్చిన ప్రభుత్వం. మంచి పీఆర్సీని మధ్యంతర భృతిని ఇస్తామని టీడీపీ కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీ ఇచ్చింది. 7 నెలలు గడుస్తూ ఉన్న పీఆర్సీ నియమించలేదు. ఐఆర్ కూడా ప్రకటించలేదు. రావాల్సిన బకాయిల్లో ఒక్క రూపాయి కూడా చెల్లించలేదు. ప్రతి 6 నెలలకు కేంద్రం డిఏను ప్రకటిస్తూ వస్తుంది. కానీ ఏపీలో 2024లో రావాల్సిన 2 డిఏలు పెండింగ్లో ఉన్నాయి. కూటమి ప్రభుత్వం వస్తే 1వ తేదీనే జీతాలు, పెన్షన్లు ఇస్తామన్నారు. కానీ తొలి 2 నెలలే అలా ఇచ్చారు. హెల్త్ కార్డులకు సంబంధించి ఉద్యోగులకు కొంత ప్రభుత్వం, ఉద్యోగులు కొంత, ప్రభుత్వం కొంత వాటా చెల్లిస్తుంది. ప్రతిసారి ప్రభుత్వం తన వాటాను సకాలంలో చెల్లించకపోవడం వల్ల ఆసుపత్రుల్లో వైద్యం చెల్లించడానికి నిరాకరిస్తున్నారు. సకాలంలో హెల్త్ కార్డులకు సంబంధించిన ప్రభుత్వం వాటా చెల్లించాలి అని ఉద్యోగులు డిమాండ్ చేస్తున్నారు. సో ఇవన్నీ చేయకపోతే ఉద్యమ కార్యాచరణకు సిద్ధమవుతున్న ఉద్యోగులు. వేతన సవరణపై ప్రభుత్వం తత్సారం చేస్తే ఉద్యమిస్తామని ఉద్యోగ సంఘాలు హెచ్చరిస్తున్నాయి. గత ప్రభుత్వం ఎలా వ్యవహరించిందో ఇప్పటి ప్రభుత్వం కూడా అదే విధంగా వ్యవహరిస్తోంది అనేది ఉద్యోగులు మండిపడుతున్నారు.
ఇక ఉద్యోగులకు రావాల్సినటువంటి 25,000 కోట్ల బకాయిలలో సగమైన విడుదల చేసి ఉంటే బాగుండేది. కనీసం రాబోయే బడ్జెట్ వరకైనా అన్ని బకాయిలను విడుదల చేసి ఉద్యోగులకు మంచి ఐఆర్ ప్రకటించి పిఆర్సీ కమిషన్ ఏర్పాటు చేసి పెండింగ్ డిఏలను విడుదల చేసి 6 నెలల్లో పిఆర్సీని అమలు చేస్తే బాగుంటుంది అని ఉద్యోగులందరూ ఎదురు చూస్తున్నారు. సంక్రాంతి కానుక ఏమైనా ఇస్తుందేమో అని ఆశించిన ఉద్యోగులకు నిరాశ ఎదురైంది. కనీసం ఉగాది వరకైనా ప్రభుత్వం ఆర్థికమైన సమస్యలను పరిష్కరిస్తుందని అయితే ఆశిద్దాం. సో ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులకు పెండింగ్ బకాయిలు నిరాశలో ఉద్యోగ సంఘాలు ప్రభుత్వానికి ఈ మేరకు హెచ్చరికలు అయితే జారీ.